ఏదైనా తప్పు జరిగి ఉంటే ఆ రోజే చెప్పేది అమ్మాయి.
ఆ.
ఇన్ని రోజులు ఎందుకు దాపెట్టుకుని తన వెనక ఉండి నడిపిస్తున్నారు కాబట్టి తను నడుస్తుంది. ఆయన ఎవరు నడిపిస్తున్నారంటే పేర్లు చెప్పము, ఎట్లా చెప్తారు చెప్పు, మాకు తెలియదు కొన్ని పేర్లు.
ఎవరు నడిపి ఎవరు వాళ్ళు నడిపిస్తారు చెప్పాలి, తెలుసు, చెప్తేనే తెలుస్తుంది కదా.
అసలు నువ్వెవరు?
ఒక ఇప్పుడు
ఆ. మీరెవరు అసలు?
అసలు నువ్వెవరు?
మీరు ఆ.
నేను డాన్సర్ని,
నువ్వు డాన్సర్వే.
ఎక్కడ ఎక్కడ చేస్తున్నావు డ్యాన్స్? ఎవరితో నేర్చుకుంటావు? జానీ మాస్టర్.
నేర్చుకున్నాడు jani master అట్లా ఏముండదు.
ఆ.
మాకంటూ ఒక యూనియన్ ఉంటుంది, దాంట్లో సభలు ఉంటారు, అన్నీ ఉంటాయి.
ఉమ్.
మా సంస్థ వేరు, మా డిపార్ట్మెంట్ అంతా మిగతా వేరు. మాది ఇది ప్రాబ్లం ఏం లేదు.
అంటే ఇప్పుడు జానీ మాస్టర్ తప్పు.
అంటే మీ జానీ మాస్టర్ నీతి మంత్రులు అంటావా? సత్య సత్యరిచ్చిందంట.
సత్యహరిశ్చంద్రుడు అని నువ్వు అంటున్నావు, ఆయన ఎన్ని చేసిండు ఎన్ని కాయించినా వాడు ఆయన వెనకాల ఉన్న వాళ్ళకు తెలుసు.
అరే ఎవడా తీ జీగో జీ పక్క జరుపు.
మీరు అట్లా మాట్లాడదు, సత్యహరిశ్చంద్రుడు అని మాట్లాడదు, మీరు రాంగ్, అది కరెక్ట్ కాదు.
అది కాదండి, ప్రధానంగా జానీ మాస్టర్
మీరు దేని మీద మాట్లాడడానికి వచ్చారు చెప్పు వచ్చారు?
మేము దేని మీద నేను వెళ్తుంటే నేను మాట్లాడడానికి
మీద రేప్ కేసు ఉంది
లేదా మామూలుగా ఎందుకు వచ్చారు
బ్రదర్.
మీరు ఎందుకు వచ్చారు?
పోలీస్ స్టేషన్ మీరు?
ఎందుకు
మీరు ఎందుకు వచ్చారు అంటున్నా ఇక్కడికి?
మేము మద్దతు పలకడానికి వచ్చాం,
ఆ. ఎవరికి మద్దతు పలుకుతారు?
ఇప్పుడు జానీ మాస్టర్ మీద పోస్కో పోస్కో కేసు అయింది, రేప్ కేసు అయింది.
అరే పిచ్చే క్యా కర్ రहे तुम ఇధర్ ఆ జాओ సార్.
అంటే మీరు జానీ మాస్టర్ రేప్ చేయలేదని చెప్పేసి అంటారా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అన్ని ఫోన్స్ అన్ని అన్ని అవసరం లేదు క్వశ్చన్లు. ఒక అన్ని దూరం పెట్టాలి. ఒకటే మాట చెప్తా, తన తన అనే వ్యక్తి ఒక వెదుగుతున్న వ్యక్తి. వెదుగుతున్న వ్యక్తి అంటే రాజకీయంగా ఎదుగుతున్నాడు. ఇప్పుడు National choreographer ఉన్నాడు.
రాజన్న కొంచెం క్రాస్ the బావ, కొంచెం క్రాస్ చేయి, క్రాస్
ఇప్పుడు మొన్ననే అవార్డ్స్ వచ్చింది, మా దానికి ప్రెసిడెంట్గా ఉన్నాడు. రెండోది అన్ని విధాలుగా సాయం చేస్తున్నాడు అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా.
మీ లోగో.
చూడండి మా దాంట్లో కూడా యూట్యూబ్లో కూడా చూడండి, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళని ఆదుకున్నాడు. సరే, ఆయన మీద ఒక అందరం మేము ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ అందులో థర్టీ పర్సెంట్ ఆయన తరపు ఉండకపోవచ్చు. అందరు ఉండరని చెప్పారు, అందరు తన వెనకలనే ఉన్నారు. కాకపోతేనంటే అసలు వాళ్ళు బయటికి రారు. నేను ఇప్పుడు మాట్లాడేంత అవసరం లేదు, మేడం గారు వచ్చి ఖచ్చితంగా ఒక్క నిమిషం మాట్లాడంటే మాట్లాడుతున్నాను, ఓకేనా?
అంటే మొత్తం ఫాల్స్ కేసు అంటారా మీరు? మొత్తం ఫాల్స్ కేసు అంటారా?
ఫాల్స్ కేసు అంటే తెలుస్తుంది, నిజ నిజాలు తెలుస్తుంది. ఇప్పుడు తన తప్ప ప్రూఫ్స్ ఉన్నాయి.
ఆమె దగ్గర వీడియోస్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, రికార్డింగ్స్ ఉన్నాయి. అది దాన్ని మళ్ళీ మీరు అది అన్ని అవన్నీ కూడా ఫాల్స్ అంటారా?
అరే నేను మీకు ఒక్క మాట అడుగుతాను, నేనే చెప్తాను. ఇప్పుడు అయ్యిందనుకో, ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుండి అవుతుంది, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే వెళ్ళిపోయింది. మరి ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా, ఈ బాధ ఉంటే అప్పుడే పెట్టాలి కదా, మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు?
బెదిరింపులకు పాల్పడ్డాడంటగా మీ జానీ.
బెదిరింపులకు పాల్పడతారా ఎవరన్నా? నేను ఇండస్ట్రీ, అది ఇండస్ట్రీ నీతో కాకపోతే
ఆ? ఆ?
మీరు చెప్పేది ఎట్లుంది తెలుసా?
కొరియోగ్రాఫర్
ఆ?
ప- పది సార్లు చెంపదెబ్బ కొడితే లెవెన్ లెవెన్ టైం ఎందుకు కొట్టారు, అప్పుడు కొట్టద్దు కదా అన్నట్టు చెప్పంటే ఆమె విసిగిపోయింది అని చెప్తుంది.
మేడం ఓకే, అది జాబ్ కాదు అది. ఇప్పుడు కొరియోగ్రాఫర్ అంటే ఒక్క సాంగ్ ఫోర్ డేస్ మాత్రమే ఉంటుంది. ఆ ఫోర్ డేస్ వరకు రిహార్సల్ ఉంటుంది. దాని తర్వాత వేరే మాస్టర్ దగ్గర వెళ్ళిపోవచ్చు, రిహార్సల్కి వేరే మాస్టర్ దగ్గర రిహార్సల్ వెళ్ళిపోవచ్చు. అందరికీ ఛాన్స్ ఉంటుంది అట్లా. అట్లా అని కాదు
డాన్సర్ల పట్ల వివక్షత చూపించాడు మాస్టర్, కార్డుల విషయంలో కూడా చాలా ఇబ్బంది అయింది అంటూ డాన్సర్లే స్వయంగా చెప్తున్నారు. ఒకవైపు కూడా union, okay fake news, union నుంచి కూడా ఒక ఆడియో కాల్ అనేది బయటకు వచ్చింది సంచలనంగా.
అదంతా fake news.
ఆ ఆడియో కాల్ లో బెదిరిస్తున్నారు ఏమని, డాన్సర్ల నోరు నొక్కే నోరు కానీ లేకపోతే మాస్టర్ల నోరు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు.
అది సమయం వస్తుంది కదా మేడం, ఇప్పుడు చెప్తారు కదా, ఆయననే చెప్తారు కదా. ఇప్పుడు మీడియా ముందు ఈ రోజు కూడా కోర్టులో తెలియపరుస్తారు కదా, అప్పుడు నిజ నిజాలు బయటికి వచ్చేస్తాయి కదా. అప్పటి వరకు కొంచెం వెయిట్ చేద్దాం ప్లీజ్.
మీ కుటుంబ సభ్యులు ఇట్లా జరిగితే ఏం చేస్తారు?
అన్నయ్య, కుటుంబ సభ్యులు వేరు.
మీ కుటుంబ సభ్యులు ఇలా ఫిర్యాదు చేస్తే మీరు ఏం చేస్తారు? మరి డాన్స్ మాస్టర్లు అంతా మీ కుటుంబ సభ్యులే కదా.
అవును, డాన్స్ మాస్టర్ ఎవరికి ఎలా సపోర్ట్ చేస్తారంటున్నారా?
మరి మీ
జానీ.
జానీ మాస్టర్కి సపోర్ట్ చేస్తున్నాను మీరు అనుకుంటున్నారు, మేము న్యాయానికి సపోర్ట్ చేస్తున్నాం. ఒక మా డాన్సర్స్ కూడా ఎవరు తప్పు పట్టట్లేదు ఇక్కడ. అక్కడ ఏం జరిగిందనేది ఎవరికి క్లియర్గా తెలియదు. అందరం కూడా న్యాయానికి సపోర్ట్ చేద్దామని వెయిట్ చేస్తున్నారు అంతే తప్ప కానీ మీరు మా డాన్సర్స్ అందరం తప్పు పట్టే అవసరం మీకు లేదు.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు రాము.
Okay right.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.